ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారమే పెన్షన్ ని 3000కి పెంచి పండగల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. Kakinada Rangaraya medical college ground నుండి బుధవారం పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం జగన్ మాట్లాడారు. దత్తపుత్రుడు, దత్త తండ్రి ఇద్దరు కలిసి పేదలకి ఒక్క సెంటు భూమి కూడా ఇవ్వలేదని ధ్వజమెత్తారు. ఇప్పుడు ఇదే దత్తపుత్రుడు ప్రజలకు మేలు చేస్తున్న కేంద్రానికి లేఖలు రాస్తున్నారని కన్నెర్ర చేశారు. చంద్రబాబు నాయుడు అవినీతిలో కూడా దత్తపుత్రుడికి భాగస్వామ్యం ఉందని చురకలంటించారు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ వైఎస్ఆర్ స్కేటింగ్ రింగ్. ఇప్పుడు వైఎస్ఆర్ పింఛన్ కానుక 66,34,742 మందికి ఇక నుంచి నెల నెల 3,000 రూపాయల చొప్పున పెన్షన్ను 1968 కోట్ల రూపాయల చెక్ రిలీజ్ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా జరుగుతోంది.
జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం
ఇక నుంచి అవ్వాతాతలకు, అక్క చెల్లెమ్మలకు నెల నెల వైఎస్ఆర్ పింఛన్ కానుక కింద 3,000 రూపాయలు అందుకుంటున్నారు.
వైఎస్ఆర్ ఆశయ సాధనకై AndhraPradesh కీర్తిని పెంచుటకై ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం.
కొత్త సంవత్సరం అంటే కేవలం క్యాలెండర్లో ఒక మార్పు మాత్రమే కాదు. కొత్త సంవత్సరము అని అంటే అది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా వారి ఆదాయం పెరగాలి, వారి ఆనందంలో కూడా మెరుగైన పరిస్థితులకి పోవాలి, జరగాలి. నిజంగా అలాంటి గొప్ప కార్యక్రమం, అలాంటి మంచి కార్యక్రమంలో ఈరోజు పాలు పంచుకుంటా ఉన్నాం. నిజంగా ఈరోజు పెన్షన్ తీసుకుంటా ఉన్న వీళ్ళందరి పరిస్థితిని కూడా ఒక్కసారి గమనించినట్టయితే పెద్ద వయసు వల్ల అయితేనేమి, లేకపోతే విధి రాత వల్ల అయితేనేమి, తమకు తాము పోషించుకోలేని పరిస్థితిలో తల్లడిల్లుతా ఉన్నా, ఇబ్బందులు పడతా ఉన్నా అక్షరాల 66,34,000 మంది ఈరోజు ఆ అభాగ్యులకు, ఆ అవ్వాతాతలకు, ఆ వితంతువులకు, వీళ్ళందరికీ కూడా మంచి చేస్తూ ఈరోజు మనందరి ప్రభుత్వం సామాజిక పెన్షన్ను అక్షరాల 3,000 రూపాయలు చేసింది అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా ఈ సందర్భంగా. గతంలో సీఎంగా ఉన్న ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు ఒక దత్తపుత్రుడు ఉన్నాడు. ఆ దత్తపుత్రుడు, ఆ దత్త తండ్రి ఇద్దరు కలిసి ఎన్నికలప్పుడు 2014లో ఇద్దరు కలిసి 2014లో ఎన్నికలప్పుడు వాళ్ళ ఎన్నికల ప్రణాళికలో, వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పిన మాట, ప్రతి పేదవాడికి 3 సెంట్ల స్థలం, అందులో ఇల్లు కట్టిస్తాము అని చెప్పి మేనిఫెస్టోలో వాగ్దానం చేసి చివరికి కనీసం ఒక్క సెంటు భూమి కూడా ఇచ్చిన పాపాన పోలేదు వీళ్ళిద్దరూ కలిసి. కానీ ఆనాడు మాత్రం ఆ దత్త తండ్రి అక్క చెల్లెమ్మలను, పేదవాళ్లను అడ్డగోలుగా మోసం చేస్తే ఈ దత్తపుత్రుడు ప్రశ్నిస్తానన్న వ్యక్తి కనీసం ఏ ఒక్కరోజు ప్రశ్నించకపోగా కనీసం కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ కూడా రాయలేదు. కానీ ఇదే దత్తపుత్రుడు ఇవాళ మీ బిడ్డ అక్షరాల 31 లక్షల ఇళ్ల పట్టాలు నా అక్క చెల్లెమ్మలకిచ్చి అందులో 22 లక్షల ఇల్లులు ఈరోజు మీ బిడ్డ కడతా ఉంటే, అక్క చెల్లెమ్మల ముఖాలలో సంతోషాన్ని చూడడానికి ప్రయత్నం చేస్తా ఉంటే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తాడు ఈ దత్తపుత్రుడు.